ఒకానొక అడవిలో ఒక చిన్న పిట్ట ఉండేది. అది ఎప్పుడూ ఆనందంగా కూస్తూ చుట్టూ తిరుగుతూ ఉండేది. ఒకరోజు అడవిలో అగ్ని ప్రమాదం జరిగింది. అన్ని జంతువులు భయపడి ఒకచోట దాక్కున్నాయి. కానీ ఆ చిన్న పిట్ట మాత్రం చెరువు దగ్గరికి ఎగిరి వెళ్ళి తన చిన్న చంకలో నీళ్లు తీసుకుని వచ్చి అగ్నిపై పోసేది. ఇలా మళ్ళీ మళ్ళీ నీళ్లు తెచ్చి పోసేది. దానిని చూసిన మిగతా జంతువులు నవ్వుతూ, అయ్యో పిట్ట, నువ్వు ఇంత చిన్నదానివి, నీ చంకలో ఉన్నంత నీళ్లతో ఈ పెద్ద అగ్ని ఆరిపోతుందా అని అడిగాయి. అప్పుడు ఆ పిట్ట చిరునవ్వు నవ్వుతూ, అవును, నా ఒక్క బలంతో ఈ అగ్ని ఆరిపోదు, కానీ నేను చేయగలిగింది మాత్రం చేస్తున్నాను. మన అందరం కలిసికట్టుగా చేస్తే తప్పకుండా అగ్ని ఆరిపోతుంది అని చెప్పింది. దీంతో మిగతా జంతువులు కూడా ఆ పిట్టను చూసి ప్రేరణ పొంది నీళ్లు తెచ్చిపోసి చివరికి ఆ అగ్నిని ఆర్పేశాయి. ఈ కథలో ఉన్న నీతి ఏంటంటే, ఎంత చిన్నవారైనా సరే మనం చేయగలిగింది చేస్తే అది ఎంత పెద్ద మార్పు అయినా తీసుకురావచ్చు. మన కృషిని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకూడదు.